నమస్కారం. ఈరోజు 48వ డివిజన్లో ప్రజా దర్బార్ అంటే ప్రజలకు అధికారుల అండ ఉండాలా, అధికారులు తోడ్పాటు ఉండాలా, అలాగే నాయకులు కూడా వాళ్ళకి తోడ్పాటు ఉండాలా. అందుకని ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని తెలుగుదేశం ప్రభుత్వం చేపట్టినందుకు అలాగే చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఇక్కడ మంత్రి నారాయణ సార్కి అందరికి కూడా ధన్యవాదాలు చెప్తున్నాం. ఈరోజు ఈ కార్యక్రమానికి ఈ వార్డు అధ్యక్షులు పెంచలయ్య గారు, అలాగే ఇక్కడ డిప్యూటీ మేయర్ ఇంతియాజ్ గారు, మన కో క్లస్టర్ జాఫర్ గారు, కంచి కృష్ణ, గణేష్ కుమార్, మన మదన్ గారు, వీళ్ళందరూ ఇక్కడ వచ్చినందుకు చాలా సంతోషం. అంటే ప్రజల సమస్యలు వెంటనే పరిష్కరించే విధంగా మనం చేపడుతున్నాం. కానీ కొన్ని సమస్యలు ప్రజలకి అర్థం కానాటి అధికారులు ఒక స్పందనతో, ఒక ప్రేమతో వాళ్ళ పనులు చేసి పెడితే అది ఎప్పటికి కూడా వాళ్ళు మర్చిపోలేరు. అంతేగాని ఈ పని ఇక్కడ కాదు పోండి అని చెప్పి అట్లా చెప్పకుండా ప్రజలకి ఎంత అవసరమో అంత మనం తోడ్పాటు ఉండాలని తెలుగుదేశం ప్రభుత్వంలో అధికారులు అలాగే ప్రజాప్రతినిధులు మంచి పేరు తెచ్చుకోవాలా. ఎందుకంటే గతంలో లాగా రౌడీజము, దుర్మార్గము ఏదో చేసి వాళ్ళ పార్టీ వాళ్ళకే చేసుకో. ఇప్పుడు పార్టీలతో అతీతంగా ఏ పార్టీ అయినా మనం ప్రేమతో చేస్తే మనం గుర్తుండిపోతాం. ఇది ఒక్కటే నేను కోరుకునేది అధికారులు. కానీ ఈరోజు 30 సమస్యలు వచ్చాయి. 30 సమస్యలు ఎన్ని పరిష్కారం చేశారో అది కూడా మళ్ళా ఈవినింగ్ కల్లా తెలుస్తుంది. అందరూ స్పందన బాగుంది. ఇలాంటి కార్యక్రమం నిర్వహించినందుకు మన ప్రభుత్వానికి అలాగే చంద్రబాబు నాయుడు ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.
నమస్కారాలు. ఈరోజు మన రాష్ట్ర మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ సార్ గారి ఆదేశాల మేరకు మనం 48వ డివిజన్లో ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మనకి క్లస్టర్ ఇన్ఛార్జు ధర్మవరం సుబ్బారావు గారు, అదేవిధంగా ఇక్కడ ప్రెసిడెంటు మన పెంచలయ్య గారు, అదేవిధంగా మన కార్పొరేషన్ అధికారులు అందరూ ఇక్కడ రావడం జరిగింది. మనం ఇక్కడి నుంచి ఇక్కడ కూర్చొని మన 48వ డివిజన్ ప్రజల సమస్యలు తెలుసుకోవడం జరిగింది. అదేవిధంగా కొన్ని సమస్యలు ఎక్కడికక్కడే అధికారుల సమక్షంలో పరిష్కరించడం జరుగుతుంది. కొన్ని సమస్యలు పరిష్కారం కానివి మనం నారాయణ సార్ దృష్టికి, అదేవిధంగా కమిషనర్ గారి దృష్టికి తీసుకుపోయి పరిష్కారం చేసే విధంగా ప్రయత్నం చేస్తాము. ముఖ్యంగా ఇక్కడ వచ్చిన సమస్యలు ఏంటంటే కొత్త పెన్షన్ 60 సంవత్సరాలు దాటిన వాళ్ళు, కొంతమంది వికలాంగులు పెన్షన్ కావాలని చెప్పి రావడం జరిగింది. అదేవిధంగా కొంతమంది హౌస్ సైట్స్ అప్లై చేస్తున్నాం సార్, వచ్చిందా లేదా అని అడగడానికి కొంతమంది వచ్చారు. కొత్తగా అప్లై చేసుకోవడానికి కొంతమంది వచ్చారు. అదేవిధంగా కొంతమంది రేషన్ కార్డులో స్ప్లిట్ ఆప్షన్ ఇంకా రాలేదు, హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మన ఫ్యామిలీని డివైడ్ చేయాలని చెప్పి రావడం జరిగింది. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఫ్యామిలీస్ని డివైడ్ చేసే ఆప్షన్ ఇంకా రాలేదమ్మా, తొందరలో వస్తుంది, మనము నారాయణ సార్ దృష్టికి తీసుకుపోతామని చెప్పి వాళ్ళకి చెప్పి వాళ్ళని గౌరవంగా మాట్లాడి వాళ్ళని పంపించడం జరుగుతుంది. నేను ఒకటే కోరుకునేది, మన డివిజన్ ప్రజలందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఏ చిన్న సమస్య ఉన్నా మా దృష్టికి తీసుకొని వస్తే కొన్ని సమస్యలు అక్కడికక్కడే పరిష్కారం చేయబడతాయి. కొన్ని పరిష్కారం కానివి మనం నారాయణ సార్ దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకుపోయి పరిష్కారం చేసే విధంగా ప్రయత్నం చేస్తాము. ఇది ఇక్కడ ఈ ప్రజా దర్బార్ కార్యక్రమము మన డివిజన్లో పెట్టడం మనకు చాలా సంతోషంగా ఉంది. మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా మంత్రివర్యులు లోకేష్ బాబు గారు మన సెంట్రల్ ఆఫీస్లో ప్రతి నెల ఈ ప్రజా దర్బార్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా మన డివిజన్లో కూడా పెడితే బాగుంటుందని చెప్పి మన నారాయణ సార్ గారు ప్రతి డివిజన్లో ఈ ప్రజా దర్బార్ కార్యక్రమం ఏర్పాటు చేసి ప్రజల సమస్యలు దగ్గరగా తెలుసుకొని పరిష్కరిస్తే బాగుంటుందని చెప్పి ఈ ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ప్రత్యేకంగా నారాయణ సార్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇక్కడ వచ్చిన ప్రజలందరూ చాలా సంతోషంగా ఎప్పుడు లేని విధంగా మన సైడ్ కాలువలను కానివ్వండి, ఏదైనా నారాయణ సార్ వచ్చిన తర్వాత మన నగరం చాలా అభివృద్ధి చెందింది. పార్కులు చూస్తే ఎంతో అందంగా ఉన్నాయి. అదేవిధంగా స్కూల్స్, ప్రైవేట్ స్కూల్స్కి ధీటుగా విఆర్ హై స్కూల్ తయారు చేయడం, ఇక్కడ స్లమ్ ఏరియాలోని పిల్లలందరూ మన విఆర్ హై స్కూల్లో చదువుకోవడం చాలా సంతోషంగా ఉందని చెప్పి ప్రతి ఒక్కరూ నారాయణ సార్కి ఆశీస్సులు ఇవ్వడం జరుగుతుంది. ప్రజలందరికీ మనం ఒకటే కోరుకునేది, మీ ఏ సమస్యలు ఉన్నా మా దృష్టికి తీసుకురండి, మేము నారాయణ సార్ దృష్టికి తీసుకుపోయి పరిష్కారం అయ్యే విధంగా చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ మీ ఆశీస్సులందరి మన నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మన రాష్ట్ర మంత్రివర్యులు నారాయణ సార్ గారికి ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.